ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలను ఉద్దేశించి ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎటువంటి జాగ్రత్తలు చెబుతూ ఉన్నారు, ఎటువంటి అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదిస్తూ ఉన్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందని భయపడుతూ ఉన్నావా తల్లి? నీ కోరికలు నెరవేరే రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నావా? అయితే ఈ సందేశాన్ని విను, నీకైన సమాధానం దొరుకుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో వారు కోరినటువంటి కోరికలు ఎప్పుడు నెరవేరుతాయా అనేటువంటి ఆ ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. ఎప్పుడెప్పుడు నేను అడిగింది బాబాగారు నాకు ప్రసాదిస్తారా, నా జీవితం ఎప్పుడు సంతోషంగా ఉంటుందా, లేదంటే భవిష్యత్తులో నాకేమైనా ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయా, వాటి నుంచి బయటపడడం ఎలా, ఇవి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించేటువంటి విషయాలు. అయితే వీటన్నింటికీ కూడా ఈరోజు బాబాగారు సమాధానం చెబుతానని అంటూ ఉన్నారు. తన బిడ్డలకు ప్రతి ఒక్కరికి కూడా వారి మనసులో అనుకుంటున్నటువంటి, వారి మనసులో తలుచుకుంటున్నటువంటి ప్రతి ప్రశ్నకు ఈరోజు సమాధానం దొరుకుతుందమ్మా అని బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారండి. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి సమాధానాన్ని ఇవ్వబోతూ ఉన్నారు, తమ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోందని చెబుతూ ఉన్నారు, ఏ విధంగా మీరు నడుచుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయని బాబాగారు అంటూ ఉన్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు నీ జీవితం గురించి భయపడవద్దు తల్లి. నేను నీకు అండగా ఉన్నంత వరకు నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? నీ గురించి, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించకపోయినా సరే, లేదా ఒక్క క్షణం నీ జీవితం గురించి నీకు గుర్తు రాకపోయినా సరే, నిరంతరం నీ జీవితం గురించే ఆలోచించే ఒక వ్యక్తి ఉన్నారని గుర్తుపెట్టుకో. అది నీ తండ్రి సాయియే అని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దమ్మా.
నీకైన జీవితం గురించి నువ్వు ఆలోచించడానికి కొంచెం సమయం పట్టొచ్చేమో, ఏదో ఒక సమయంలో అలసిపోయి విశ్రాంతి తీసుకోవచ్చేమో. కానీ నీ జీవితం నువ్వు కోరిన అద్భుతమైన భవిష్యత్తు నీకు అందించేంత వరకు ఏ తండ్రికి ఎలాంటి విశ్రాంతి ఉండదు. కంటి మీద కునుకు లేకుండా నా బిడ్డకు రక్షణగా నిలబడి ఉంటాను. ఈ విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. చూడమ్మా, ఎవరైతే ఎప్పుడూ నన్ను గురించిన విషయాలే వింటూ, నన్ను గురించిన విషయాలే మాట్లాడుతూ, ఎల్లప్పుడూ సాయి సాయి అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకొని ఉంటారు, వారు ఇహ పరాల గురించి భయపడవలసిన పని లేదు బిడ్డ. నీ మనసులో భయానికి చోటు ఇవ్వకు. నీకు ఎల్లప్పుడూ రక్షణగా నేనుంటాను. చూడు బిడ్డ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మాను. దైవము యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణాకటాక్షములు సంపాదించుటకు ప్రయత్నం చేయాలి బిడ్డ. భగవంతుని ఆశీస్సులు ఉన్నవారు ఎప్పటికీ కూడా చెడుదారిలో నడువరు. వారు కోరిన ప్రతి కోరికను నెరవేర్చుకుంటారు. అతి పుణ్యాత్ములుగా మారుతారు. అందుకే నిరంతరం సాయినామం స్మరిస్తూ ఉండు. సద్గురువు పాదాలను భక్తితో ధ్యానించు బిడ్డ. ఈ తండ్రి నీకు ఈ సందేశాన్ని ఎందుకు చెబుతున్నారో ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే ఈ సందేశం నీకైనది తల్లి. అశ్రద్ధ చేయవద్దు. చూడమ్మా, నా భక్తులు అడిగినవన్నీ నేను ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు నేను ఆపను. తప్పకుండా వారికి చేరవలసిన సమయంలో ప్రతి ఒక్కటి చేరుస్తానమ్మా. దీని గురించి నువ్వు చింతించకు. నీకు ఏ సమయంలో ఏది అవసరమో ఆ సమయానికి అది అందిపోతుంది. ఎవరైతే నన్నే నమ్ముకొని నా ధ్యానమునందే మునిగి ఉంటారో వారి పనులన్నీ కూడా సూత్రధారినై నేనే నడిపిస్తాను. చూడు బిడ్డ, రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తించుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా సరే అలక్ష్యం చేయకుండా ఆదరించు తల్లి. పట్టెడన్నం పెట్టడం నేర్చుకో. చేతనైనంత సాయం చేయటం అలవాటు చేసుకో. ఇప్పుడు నీకు ఆ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి బిడ్డ. వాటిని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు.
ఆకలి అన్నవారికి అన్నం, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతుడవుతాడు. భగవంతునికి నువ్వింకా దగ్గరవుతావమ్మా. నాకు ఇంకా ప్రియమైన బిడ్డలా మారుతావు. అర్థమవుతుందా తల్లి? చూడు బిడ్డ, బస్తాల కొద్దీ ఊది ఇక్కడ ఉంది, బండ్ల కొద్దీ తీసుకెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరిచిపెట్టిబడి ఉన్నాయి బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా నిర్మొహమాటంగా తీసుకో. ఎవ్వరూ నీకు అడ్డు చెప్పరు. ఎందుకంటే ఆ హక్కు ఒక బిడ్డగా నీకు ఉంది. తల్లి, గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ చేసుకోవాలని గుర్తుపెట్టుకో. మొక్కుబడిగా నాకు మొక్కడం కాదమ్మా, నేను చెప్పిన మార్గంలో నడుచుకుని చూడు. నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారని గుర్తుపెట్టుకో. నాలో విలీనమైపోతారని గుర్తుపెట్టుకో. అలాంటి వారి కర్మ నశించిపోతుంది బిడ్డ. నేను ఎప్పుడూ కూడా వారి చెంతనే ఉంటాను. మహాత్ముల సముఖంలో కూర్చోవాలి తల్లి. సజ్జనుల సంతుల సాంగత్యం చేయాలని గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు మంచివారితోనే నడుస్తావో, మంచి మాటలే వింటూ ఉంటావో, నీకే తెలియకుండా నీ మనసు ఇంకా మంచిగా మారిపోతుంది. నీకే తెలియని సంతోషం నీ మనసులో నిండిపోతుందమ్మా. బిడ్డ, ఎలా నడుచుకొనడం వల్ల ఆ దైవం సంతృప్తి చెందుతాడో అలానే నడుచుకో తల్లి. పొరపాటున కూడా పక్కదారి పట్టవద్దు. నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను కదా, ఏది మంచి దారి ఏది చెడు దారి అని. ఆ దారిలోనే నడుచుకో. మంచి దారి కొంచెం కష్టంగా ఉన్నా సరే ఆ దారిని వీడవద్దు. చెడ్డదారి ప్రస్తుతం చాలా సుఖంగా కనిపిస్తుంది తల్లి, చాలా ప్రశాంతంగా ఉన్నట్టు నీకు అనిపిస్తుంది, చాలా ఆనందాన్ని కూడా ఇచ్చేటట్టు కనిపిస్తుంది. కానీ అదంతా మాయ. తప్పకుండా ఆ పాపకర్మలను మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. అది జన్మ జన్మాలు నిన్ను వెంటాడుతుంది బిడ్డ. పొరపాటున కూడా ఆ దారిలోకి వెళ్ళకు. నన్ను ప్రేమతో పిలిచేవారి వద్దకు నేను పరిగెత్తుకొని పోయి ప్రత్యక్షమవుతాను బిడ్డ. వారు ఎంత దూరమున్నా సరే నేను వారి దగ్గరకు ఒక్క అడుగులో వెళ్ళిపోతాను.
నా భక్తుల నుండి నేను ఏం కోరుకుంటానో తెలుసా అమ్మా? నేను కోరుకునేది కేవలం హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే బిడ్డ. నాకు ఆస్తులు అంతస్తులు వద్దు. ఈ ఫకీరుకెందుకమ్మా ఆస్తులు అంతస్తులు? స్వచ్ఛమైన ప్రేమ చాలు, ఆ కరుణ చాలు. బాబా అని నువ్వు ప్రేమగా పిలుస్తావే, ఆ పిలుపు చాలు తల్లి. నువ్వు ఎక్కడున్నా సరే నీ దగ్గరకు వచ్చేస్తాను. ఆ అమృతమైనటువంటి వాక్కులకు నేను బానిసను బిడ్డ. నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏదీ లేదనో, పెద్ద పెద్ద పూజలు చేయలేకపోతున్నావనో, నాకు ఇష్టమైన పలహారాలు తెచ్చిపెట్టలేకపోతున్నావనో నువ్వు చింతించవద్దు. నాకు వాటి మీద మనసు ఉండదు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే బాబా అని నన్ను ప్రేమగా పిలిచావో, ఒక తండ్రి స్థానంలో నన్ను కొలిచావో, ఆ రోజు నుంచి నేను నీకు బానిసనైపోయాను. తల్లి, ఇప్పటి వరకు నువ్వు నా బిడ్డవిగా అనుకుంటూ ఉన్నావు కదా, కానీ నేను చెప్పేది అక్షర సత్యం తల్లి. నేను నీకు బానిసను. నా బిడ్డలకు ఎల్లప్పుడూ నేను బానిసనే. ఇక ఎప్పుడూ కూడా నా తండ్రి నా గురించి ఏమనుకుంటారు, పూజలు చేయలేదనుకుంటారేమో, గొప్ప గొప్ప పలహారాలు పెట్టలేదనుకుంటారేమో అనేటువంటి ఆలోచనలు పొరపాటున కూడా నీ మనసులోకి రానివ్వద్దు తల్లి. నువ్వు నాకు ప్రియమైన బిడ్డవు బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నానమ్మా, నీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత కష్టాన్నైనా భరిస్తాను, నీకు గొప్ప జీవితాన్ని తప్పకుండా అందిస్తాను. చెప్పాను కదా, నేను చెప్పినట్టుగానే నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాను. నీ కష్టాలన్నీ అతి త్వరలోనే తొలగిపోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు ఎంత మంచిగా ఉన్నావో, ఎటువంటి మంచి పనులు చేస్తూ ఉన్నావో అలానే నడుచుకో. మరి కొద్ది రోజులు ఓపిక పట్టు తల్లి. నువ్వు ఈ తండ్రి దగ్గర ఏ ప్రార్థనలైతే పెట్టావో, నన్ను ఏదైతే నీకు కావాలని అడిగావో అవన్నీ కూడా నీకు అందిపోతాయి. ఒక్కటి కూడా వదలను. ఏ సమయానికి ఏది నీ దగ్గరకు చేర్చాలో నాకు బాగా తెలుసు తల్లి. ఆ సమయానికి అన్నీ నేను అందిస్తాను. దిగులు పడవద్దు. మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ఉండమ్మా. అన్నీ నేను చూసుకుంటాను.
అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ గొప్ప సందేశాన్ని అయితే అందించడం జరిగింది. ఈ సందేశంలో చెప్పినట్టు మీరు ఎప్పుడూ కూడా దేని గురించి ఆలోచించవద్దు, దేని గురించి దుఃఖించవద్దు. మీరు పెద్ద పెద్ద పూజలు బాబాగారికి చేయడం లేదని మీరు ఎప్పుడూ కూడా కలత చెందవద్దు. ఎందుకంటే మీకు ఏదైతే ఉందో, మీ చేతిలో ఎంతైతే ఉందో అందులో పూర్తిగా నా కోసమే ఖర్చు పెట్టమని బాబాగారు ఏ రోజు కూడా చెప్పలేదండి. మీరు ప్రశాంతంగా ఉండండి. నిర్మలమైనటువంటి మనసుతో, స్వచ్ఛమైనటువంటి భక్తితో నన్ను ధ్యానిస్తే చాలు. నువ్వు పట్టెడు మంచినీళ్ళు పెట్టినా సంతృప్తిగా నేను తాగుతానమ్మా, అదే నాకు అమృతం అని బాబాగారు చాలా సందర్భాలలో తన బిడ్డలకు చెప్పారు. ఎందుకంటే కొంతమంది బిడ్డలకు అది భక్తి అవ్వచ్చు, లేదంటే ప్రేమ అని చెప్పొచ్చు. బాబాగారి కోసం వారు ఏదైనా పూజ చేయాలనుకున్నప్పుడు ఆ పూజ చేయలేకపోతే, బాబాగారికి ఏదైతే సమర్పించుకోవాలనుకున్నారో అది సమర్పించుకోలేకపోతే వారి మనసు ఎంతో బాధతో నిండిపోతుందండి. నా బాబాకి నేను ఇది ఇవ్వలేకపోయాను, నేను ఇది ఇద్దామనుకున్నాను కదా, ఆ తండ్రి ఏమనుకుంటారు, గొప్పగా నేను పూజ చేయలేకపోతున్నానే. చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది బాబాగారికి ఎన్నెన్నో సమర్పిస్తూ ఉన్నారు, ఎన్నెన్నో కానుకలు ఇస్తూ ఉన్నారు, బాబాగారి పూజలు చేస్తూ ఉన్నారు, మరి నేను చేయలేకపోతూ ఉన్నానే, అసలు నేను బాబాగారి బిడ్డనైనా, బాబాగారు నా వైపు చూస్తారనేటువంటి సందేహాలతో నిండిపోతూ ఉంటుంది. వాళ్ళంతా కూడా చాలా అమాయకులండి. బాబాగారికి కావాల్సింది పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద పునస్కారాలు కాదు, పెద్ద పెద్ద బహుమతులు కాదు. ఆయనకి ఇచ్చేంత వాళ్ళమా మనం? బాబాగారికి పెద్ద పెద్ద కానుకలు సమర్పించేంతట వాళ్ళమా మనం? ఆ తండ్రి ఇచ్చింది తీసుకునే వాళ్ళం. ఆయనకి కావలసింది కేవలం స్వచ్ఛమైన భక్తి, ఆ ప్రేమ. మనం పలుకుతామే, మనం పిలుస్తామే బాబా గారిని బాబా అని, తండ్రి అని, సాయి అని. అలాంటి స్వచ్ఛమైన మాటలే బాబా గారికి కావాలి. స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే తన బిడ్డల నుండి ఆ తండ్రి కోరుతారు. ఆ స్వచ్ఛమైన భక్తిని, ప్రేమని ఎవరైతే ఇస్తారో వారికి బాబాగారు బానిసైపోతానని చెబుతూ ఉన్నారు. ఆ బిడ్డల వెంటే నడుస్తానని అంటూ ఉన్నారు. వారు కోరింది తప్పకుండా నెరవేరుస్తానని అంటూ ఉన్నారు. బాబాగారు మనకు ఏదైతే ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారో దానిని మనం అడగనవసరం లేదండి. తప్పకుండా ఆ సమయానికి అది చేరిపోతుంది. నువ్వు అడిగిన దాకా నేను ఎదురు చూడనమ్మా, నీకు ఏదైతే అవసరమో, నేను నీకు ఏదైతే ఇవ్వాలనుకున్నానో అది తప్పకుండా నీ దగ్గరకు వచ్చేస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. అమాయకంగా అమాయకమైనటువంటి ఆలోచనలు చేయటం మానేసి బాబాగారి పైన పూర్తి శ్రద్ధాభక్తులతో ఉండండి. మనకు మనం ఏదైతే పెట్టగలమో బాబాగారికి అది పెడితే చాలు. బాబా ఈరోజు మీకు సమర్పించడానికి, మీకు పలహారంగా ఇవ్వడానికి నా దగ్గర ఏదీ లేదు తండ్రి, ఇదిగో ఈ మంచినీళ్ళు మాత్రమే ఉన్నాయని ఒక గుక్కెడు మంచినీళ్ళు పెట్టిన అమృతంలాగా స్వీకరిస్తారండి. ఆ తండ్రి, మళ్ళీ చెబుతున్నాను, ఆ తండ్రికి ఇచ్చేంతటి వాళ్ళం కాదు మనం. మన దగ్గర ఎంత ఉంటుందో అంతలోనే మనం పూజ చేసుకుంటే చాలు. మనం కష్టపడి బాబా గారిని మెప్పించాల్సిన అవసరం లేదు. ఆ తండ్రి ఎప్పుడూ కూడా దానిని ఒప్పుకోరు.
ఎందుకంటే ఆయన సర్వస్వం ఇచ్చేశారండి తన బిడ్డలకు, తన ప్రాణాన్ని సైతం ఇచ్చేశారు. ఆయనకి మనం ఏమిస్తాం చెప్పండి? ఎంత గొప్ప బహుమతులు ఇవ్వగలం చెప్పండి? అంతా ఆయన సృష్టి. ఆయన సృష్టిలో ఆయనకి కావాల్సింది ఆయన తీసుకోగలరు, కానీ దానికి కాదు ఈ సృష్టిని సృష్టించింది. బాబాగారు ఎందుకు ఈ సృష్టిని చేశారంటే తన బిడ్డలకు ఆనందంగా ఉండటానికి, తన బిడ్డలు సంతోషంగా ఉండటానికి, వారికి వారికి ఏదైతే అవసరమో వారికి కావాల్సింది ఈ సృష్టిలోంచి తీసుకోవడానికి మాత్రమే ఈ సృష్టిని చేశారు బాబాగారు. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి బాబాగారికి ఇచ్చి నేను చాలా చేశాను, బాబాగారు నా వైపే చూస్తారు, చాలా సంతోషిస్తారు అనుకోవడం అమాయకత్వం. అదేవిధంగా నేను ఇవ్వలేకపోయాను, బాబాగారు నా వైపు చూడరేమో అనుకోవడం అమాయకత్వం. బాబాగారు తన బిడ్డల నుంచి ఆశించేది కేవలం స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే, భక్తి మాత్రమే. పది మందికి సహాయం చేయమని బాబాగారు చెబుతారు. నీ దగ్గర ఉంటే పది మందికి సహాయం చేయి. నాకు పూజ చేశావు కదా, నాకు పలహారం పెట్టావు కదా, ఆ పలహారాన్ని పది మందికి పంచు తల్లి అని మాత్రమే బాబాగారు చెబుతారండి. ఈరోజు బాబాగారు ఎందుకు, ఎవరి కోసం ఈ సందేశం చెప్పారో అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఏ బిడ్డలైతే అమాయకంగా ఆలోచిస్తూ ఉంటారో ఆ బిడ్డల కోసం ఈ సందేశాన్ని చెప్పారు బాబాగారు. ఎవ్వరూ కూడా దేని గురించి అనవసరమైన ఆలోచన చేయవద్దు. మీకు బాబాగారు మీరు కోరుకున్నది ఇవ్వాలనుకుని ఆయన నిశ్చయించుకున్నారు. మీరు వద్దన్నది మీకు ఇస్తారు, తప్పకుండా మిమ్మల్ని చేరుతుంది. మీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.